కొబ్బరి ఉండలు ఎలా చేస్తారు మీరు? నేనైతే కొబ్బరి చిప్పల్ని ముందు ఇలా చిన్న ముక్కలు చేసుకుని మిక్సీలో వేసి ఇలా వేస్తున్నాను. కొబ్బరి తురమడానికి 2-3 రకాల శాలతీలు ఉన్నాయి, కానీ నాకు ఇది ఈజీగా ఉంటుంది. ముక్కలను ఒకసారి శుభ్రంగా కడిగేస్తే నీట్గా ఉంటాయి. ఏదన్నా లైట్ స్మెల్ ఉన్నా పోతుంది. 2 కొబ్బరి అయితే ఒకటి తురిమిన బెల్లం వేసి, తరిగిన బెల్లం వేసి కలిపేసి పక్కన పెడితే కొంచెం చెమ్మ వస్తుంది. తర్వాత కొంచెం మందపాటి పాత్రలో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుంటే కలుపుతూ ఉంటే బెల్లం కరిగి ముద్దగా అవుతుంది కొబ్బరి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చేయి పట్టే వేడి ఉన్నప్పుడు ఉండలు చేసుకుంటే సరిపోతుంది.